గారికి, అన్న ఇక్కడ వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సింగిల్ ఫోన్ కూడా చేయకుండా పేపర్లలో చూసి టీవీలలో చూసి యాక్చువల్గా నేను ఒక్కడనే వచ్చి కండవా వేసుకొని ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఎప్పుడో టైం ఇస్తే అప్పుడు అందరూ తీసుకొద్దామని అనుకున్నా. మరి పొద్దున రామన్న ఒక సింగిల్ ఫోన్ చేసి వచ్చే వాళ్ళని రమ్మని చెప్పాను అన్నాడు. ఒక 15 మందికి చెప్పడం వల్ల మీరు కనీసం ఇంతమంది ఇక్కడ రావడం మీ అందరికీ నేను నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాకు రామన్న 2009లో రమ్మన్నాడు రాలేదు, 2014లో రమ్మంటే రాలేదు, 2018లో రమ్మంటే కూడా నేను రాలే. ఈసారి లాస్ట్కి నువ్వు వస్తావా లేదా అని సంగతి ఏంటంటే తప్పకుండా వస్తున్నా అని చెప్పి ఆ ఇచ్చిన మాట కట్టుబడి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు రెండవసారి కూడా భారీ మెజార్టీతోని దాదాపు 88 స్థానాలు కైవసం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పేద ప్రజలకి నేరుగా జేబులలోకి వెళ్ళినాయి. రైతు బీమా, రైతు బంధు, పెన్షన్, వాటర్ గిడ్డు, యాదవులకి గొర్రెలే కానీ రైతులకు బర్రెలే కానీ ఏది ఇచ్చినా కూడా నేరుగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలన్నీ పేద ప్రజలకి నడమ ఎలాంటి బ్రోకర్ లేకుండా జేబుల్లోకి వెళ్ళినాయి. కాబట్టి మొన్నటి ఎలక్షన్లో ఎక్కడ చూసినా భారీ మెజార్టీని ఇచ్చినటువంటి ప్రజలు ముఖ్యమంత్రి గారు తీసుకున్న సంక్షేమ పథకాలకి ఓట్లు వచ్చినాయి. మరి ముఖ్యమంత్రి గారు మన గజ్వేల్ నియోజకవర్గంలో ఏదైతే కొండపోచమ్మ ప్రాజెక్టు, ఏదైతే మల్లన్న సాగర్ ప్రాజెక్టు మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా తెలుసు. నేను రైతుల కోసం విరివిగా పోరాటం చేసిన, లాఠీ దెబ్బలు తిన్నా, జైలుకు వెళ్ళినా, కేసులు పెట్టించుకున్నా. అయినా కూడా మల్లన్న సాగర్లో ఉన్నటువంటి రైతాంగం ముఖ్యమంత్రి గారికి ఓట్లేసారు. కొండపోచమ్మ ప్రాజెక్టులో ఉన్నటువంటి రైతాంగం ముఖ్యమంత్రి గారికి ఓట్లేసారు. అంటే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం కరెక్టు, నేను తీసుకున్న నిర్ణయం రాంగ్ అనిపించింది. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి కట్టుబడి ఇవాళ టీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మన గజ్వేల్ ప్రజలంతా కూడా అదృష్టవంతులు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా మన నియోజకవర్గంలో చాలా డెవలప్మెంట్ చేసుకున్నాం, చాలా అభివృద్ధి జరిగింది. కానీ నేను కూడా ఎమ్మెల్యే కావాలన్నటువంటి కసితో నేను పని చేసుకుంటూ పోయినా, మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, నేను ఎక్కడికి వెళ్తా అని చెప్పి అనుకోకుండా నేను ఎమ్మెల్యే కావాలన్న తాపత్రయంతో కొట్లాడిన తప్ప ముఖ్యమంత్రి గారు ఉన్నారు నేను గెలవలేము చెప్పి ఎప్పుడు కూడా అనుకోలేదు. మరి ఏదేమైనప్పటికీ ఇవాళ రామన్న ఎన్నోసార్లు చెప్పినప్పుడు కూడా నేను రాలేకపోవడం నా దురదృష్టకరం. నేను వచ్చి ఉంటే నేను ఎంతో లబ్ధి పొంది ఉండేవాడిని. ఇవాళటికైనా మరి రామన్న గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో నన్ను ఆహ్వానించినందుకు తప్పకుండా పార్టీ ఎలాంటి పని ఒప్పచెప్పినా ఆర్నిశలు కష్టపడి పార్టీకి మరి రామన్నకి అట్లా ముఖ్యమంత్రి గారికి మంచి పేరు ప్రతిష్టలు తేవడానికి కృషి చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై రామన్న, జై కేసీఆర్.
జై తెలంగాణ.
Subscribe us and press the bell icon for more interesting updates.